ఇంట్లో ఈ విధంగా పప్పుచారు పెట్టండి. సంతృప్తికరంగా భోంచేయడమే కాదు, తిన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు. ప్రతిరోజు ప్రతి పూట తినాలనిపించేంత కమ్మగా ఉండడం ఈ పప్పుచారు గొప్పతనం. నేను Suchitra, welcome to my channel. ఈ టేస్టీ పప్పుచారు తయారీ కోసం ఇక్కడ నేను మూడు వందల గ్రాముల కందిపప్పుని ఈ విధంగా ఉడికించి మెత్తగా ఎనుపుకుని తీసుకుంటున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి చీలికల్ని ఈ విధంగా తరిగి తీసుకోవాలి. స్టవ్ పైన లోతుగా ఉండేటటువంటి గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల మోతాదులో నూనెని వేసుకొని తాలింపు కోసం ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాల్ని వేసుకోవాలి. వీటితో పాటుగా కరివేపాకుని కాస్త ఎక్కువ మోతాదులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోగానే నిలువుగా చీల్చిపెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇంకా టమాటా ముక్కల్ని వేసుకోవాలి. కొద్దిగా పసుపుని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. పప్పుచారులోకి పచ్చిమిరపకాయల్ని కాస్త ఎక్కువ మోతాదులో వేసుకోవాలి. పప్పుచారులోకి ఎండుకారం కంటే కూడా పచ్చిమిరపకాయలతో చేసే కారమే ఎక్కువ టేస్ట్నిస్తుంది. మంటన్ని మీడియం హీట్లో ఉంచి ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజులో ఉండేటటువంటి చింతపండుని ఈ విధంగా రసం తీసి తీసుకోవాలి. మీ ఇంట్లో వాళ్ళు పులుపుని ఎక్కువ తింటారో తక్కువ తింటారో ఆ మోతాదుని చూసుకొని మీరు పులుపుని అడ్జస్ట్ చేసుకోండి. చింతపండు రసాన్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత మీకు కారం కావాలి అనిపిస్తే ఇంకాస్త ఎండు కారాన్ని కలుపుకోవచ్చు. మూత పెట్టి ఓ పొంగు వచ్చేంత వరకు ఉడికించాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ఎనిపి పెట్టుకున్నటువంటి కందిపప్పు మిశ్రమాన్ని ఇందులో పోసుకోవాలి. పప్పుచారు మరీ పల్చగా లేకుండా కాస్త చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ మీరు వాటర్ వేసుకునేటప్పుడు తగు మోతాదులోనే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మూతని అటువైపు తిప్పి మరిగించండి. ఇది ఉడికే లోపల పప్పుచారుకి కమ్మటి ఫ్లేవర్నిచ్చేటటువంటి మంచి మిశ్రమాన్ని మనం రెడీ చేసుకుందాం. అర టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ మోతాదులో జీలకర్రని వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. ఆ తర్వాత ఒక పదిహేను నుండి ఇరవై దాకా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పుచారు ఈ విధంగా ఓ పొంగు రాగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి బాగా కలపండి. మంటని మీడియం హీట్లో ఉంచి ఐదు నుండి పది నిమిషాల సేపు బాగా మరిగించుకోవాలి. మరీ ముఖ్యంగా వింటర్ సీజన్లో వచ్చేటటువంటి జలుబు దగ్గుతో బాధపడుతున్నప్పుడు ఇలా పప్పుచారు చేసుకుంటే కడుపు నిండా కమ్మగా తినచ్చు. పప్పుచారుకి పైన ఉండేటటువంటి ఈ పొంగు రంగు ఇలా చారు రంగులోకి మారేంత వరకు మరిగించుకుంటే పప్పుచారు రుచి చాలా బాగుంటుంది.
చివర్లో కొత్తిమీర తరుగుని, కొంచెం బెల్లాన్ని, ఇంకా అర టీ స్పూన్ మోతాదులో మిరియాల పొడిని కూడా వేసి ఒక రెండు నిమిషాల సేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ. పప్పుచారులో బెల్లాన్ని ఫ్లేవర్ తెలియనంతగా కొద్దిగా వేసుకోవాలి. వేడిగా అన్నంలోకి ఈ పప్పుచారు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.